సార్, కొంతమంది ఏం చేస్తారంటే, ఇప్పుడు మ్యూచువల్ ఫండ్లో కొంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కదా, సడన్లీ ఏదైనా ఇంట్లో ప్రాబ్లం వల్లనో, హెల్త్ ఇష్యూస్ అని చెప్పి, లేదంటే ఇంకెక్కడికైనా వెళ్ళాలి ఎమర్జెన్సీ అని చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు వాళ్ళు ఆ ఫండ్స్ అన్నది రిటర్న్ తీసుకోవడానికి కుదురుతుందా?
తీసుకోవచ్చండి.
లేదంటే ఇంకా లాంగ్ టర్మ్ ప్రాసెస్ అంటారా?
ప్రొవై ప్రొవైడెడ్ లాక్ ఇన్ పీరియడ్ లేకుండా స్కీమ్స్ తీసుకోవాలి. తీసుకుంటే తీసుకోవచ్చు.
ఓహో, ఇందులో లాకింగ్ పీరియడ్స్ కూడా ఉంటాయంటారా?
లాక్ ఇన్ పీరియడ్స్ కూడా ఉంటాయండి. కొన్ని ఫండ్స్ స్కీమ్స్ ఉంటాయి.
మ్మ్హ.
సో మనం ఇవాళ మాట్లాడుకునేది ఏంటంటే మన కేటగిరీస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ కాబట్టి ఆ, ప్రజలకి నెక్స్ట్ ఏఐఎఫ్ గురించి మాట్లాడదాం madam.
మ్మ్. Okay.
Alternative investment fund.
మ్మ్.
దీంట్లో ఏంటంటే నేను చెప్పినట్టుగా వన్ సిఆర్ ఉండాలి.
మ్మ్.
ఈ ఈ అన్నిటికీ డీమ్యాట్ అకౌంట్ అనేది ఉండాలి.
ఆహా
ఓకే, డీమ్యాట్ అకౌంట్ మ్యూచువల్ ఫండ్స్కి అయితే అవసరం లేదు, మిగతా అన్నిటికి మాత్రం కావాలి.
హుహు. ఓకే.
ఓకే, ఈ- ఇక్కడ ఏంటంటే కేటగిరీస్, ఏఐఎఫ్లో త్రీ కేటగిరీస్ ఉంటాయి madam.
హుహు.
Category one, category two, category three.
Okay.
Category వన్లో investments like invest infrastructure development, supporting startups, S M Es, starting startups ఉంటాయి కదా, ఎస్ఎంఈస్, చిన్న కంపెనీస్, మీడియం సైజ్ కంపెనీస్ దాంట్లో, తర్వాత నేషనల్ ఇంపార్టెన్స్ దీంట్లో, ఆ, ఇలాంటి venture capital funds, angel funds, infrastructure funds, social venture funds అన్న అన్న టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంటారు వీళ్ళు దీంట్లో.
hmm. okay. అవును. అవును. మ్మ్హ. మ్మ్హ. ఓకే.
ఓకే, కేటగిరీ టూలో చూసుకుంటే private equity, debt and other instruments.
మ్మ్. మ్మ్. Okay.
Category త్రీలో ఏఐఎఫ్లో చూసుకుంటే ఇది ఇది ఇదేంటంటే diversified and complex trading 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 strategies అన్నమాట ఇది.
హుహు. ఆహా.
ఓకే, ఇంక్లూడింగ్ ఇదేంటంటే షార్ట్ టర్మ్ హెడ్జింగ్ చేయడాలు, returns, private investments in public, P I P E అని అంటారు.
హ్మ్. ఆహా.
పిఐపిఈ అంటారు, private investment in public equity.
హ్మ్. Okay.
అలాంటి దాంట్లో కూడా ఇన్వెస్ట్ చేస్తూ వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తుంటారు.
హుహు.